మరి అంత పెద్ద పెద్ద కొట్టవయ్యా ఎంత పెద్ద కేసు గెలిపించావో తెలుసా కొట్టు కోర్టులోని దెబ్బక కాశీపతి కాడులకి కొట్టుకున్నారు కదేటి కొట్టు ఆ గొప్పదనం నాది కాదు మరి మన బుర్రది ఏంటైడ్ కేసు గెలిచినందుకు అంతా కృషి చేసుకుంటుంటే నువ్వేమిటి ఎవడో పోయినట్టు పెట్టి ఫేస్ కొట్ నాకు మందు తాగాలని లేదు ఆ లారీ డ్రైవర్ బాలమురళి గాడి నెత్తురు తాగాలని ఉంది వాళ్ళ నెత్రు ఏమైనా అత్తరా కావలసినప్పుడలా తొక్కాకి రాసుకోవడానికి అయినా ఇప్పుడే కదా చిత్త కొట్టి బొక్కలో పెడితే నా బ్రెయిన్ తో బయటికి తెచ్చాను రంగనాయకులు పవన్ చెప్పినట్టు కొన్నాళ్ళు సైలెంట్ గా ఉండటం మంచిది టైం బాగులేనప్పుడు తాడే పామి గుర్తు చార్మినార్ అంత బాడీ ఉండగానే సరిపోదయ్యా చెటాక్ బ్రెయిన్ కూడా ఉండాలి ఆ బాలముల్లి గారికి ఎడాపెడా కలెక్టరు కలెక్టర్ ఎస్పీ ఉన్నంత కాలం తలకాయి కాదు కదా పడి గుండీ కూడా తీకలేదు వాణ్ణి దెబ్బ కొట్టాలంటే కావాల్సింది కండ కాదయ్యా బుర్ర అని చేత నా మాట విని ఆ లారీ డ్రైవర్ గారి సంగతి మర్చిపోయి హాయిగా మందు కొట్టి పడుకో మిగతా సంగతి నేను చూసుకుంటాను ఏమిటి బుర్రా కావాలి ఆ ఆ హలో కవర్ నేనే ఇచ్చాను అది మీ వాచ్మెన్ చేతికిచ్చి మూడు నిమిషాలయ్యి మూడు నిమిషాల్లో కిడ్నాప్ చేసిన మీ పిల్లల్ని తీసుకుని పది కిలోమీటర్ల దూరంలో ఉంటాను మాట్లాడింది తెలీదు మన పిల్లలు ఎవరో కిడ్నాప్ చేశారు మీరు చేస్తున్న తగ్గి ఇక నీతులు వినే ఓతుగా నాకు లేదు లలిత ప్లీజ్ వాళ్ళ చేతుల్లో మన పిల్లల ప్రాణాలు ఉన్నాయి చేతులు కట్టుకొని కూర్చుంటే మన చేతులతోనే వాళ్ళ సవాలు పాత పెట్టిస్తాడా లలిత ఎస్పీగా నేనేం చేయగలిగాను కలెక్టర్ గా నువ్వేం చేయగలిగావు చేతనైతే తల్లిదండ్రులుగా కాపాడుకుందాం వాళ్ళ డిమాండ్ ఏమిటో చెప్పు ఊరు బయట మామిడితో దగ్గర రమ్మన్నారు హలో బుద్ధిగా వచ్చారన్నమాట అందనంత దూరంలో ఉన్నాను మాజీ ఎస్పీ రండి ఇంకొంచెం ముందుకు రండి ముందుకొస్తే ఇప్పుడే తవ్వి పూడ్చి పెట్టిన గొయ్యి మీకు కనిపిస్తుంది మీ భార్యాభర్తలిద్దరూ సరదాగా బొయ్యి తవ్వండి అందులో మీ అబ్బాయి అమ్మాయి శవాలుగా కనిపిస్తారు ఉద్యోగం పోగొట్టాడన్న కక్షతో లాయర్ ని ఇంత దారుణంగా చంపారన్నమాట ఎవరో కావాలని మమ్మల్ని మా పిల్లల్ని కిడ్నాప్ చేసి డోంట్ టాక్స్ మీ పిల్లలిద్దరు మీ ఇంట్లోనే ఉన్నారు నేను ఇప్పుడే చూసొస్తున్నా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు కాబట్టి మీరు ఈ డ్రామా ఆడుతున్నారు తొందరపడి ఒక ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ మీద నిన్న వేస్తే మీరు న్యాయం ముందు తల దించుకోవాల్సి వస్తుంది కళ్ళ ముందు శవం పక్కన మారణాయుధాలు పెట్టుకుని ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తారా సార్ మీరు అడ్రస్ జారీ చేస్తే భార్యా కలిపి వేస్తాను సంఖ్య మా పిల్లల్ని ఎత్తుకుపోయినట్టు నటించి ఇందులో వాళ్ళ సవాలున్నాయని నమ్మించి ఆ గుడివాడ రేవుడి మమ్మల్ని అప్రదిష్ట పాలు చేయాలని చూస్తున్నాడు సారీ చట్టం ముందు ఎవరైనా ఒకటే మీ పిల్లలు బతికే ఉన్నారన్న నిజాన్ని మీకు చూపించాకే మీ ఇద్దరిని అరెస్ట్ చేస్తాం కమాన్ ఇప్పుడైనా మిమ్మల్ని అరెస్ట్ చేయొచ్చా